ఇండియన్ ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోనుందా? ఎలక్ట్రిక్ వాహనాల్లో వాడే అత్యంత కీలకమైన ఎర్త్ మ్యాగ్నెట్ విషయానికి వస్తే చైనా సరఫరా చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎర్త్ మ్యాగ్నెట్ మార్కెట్లో చైనా డెబ్బై శాతం వాటాను ఆక్రమించింది. ఎలక్ట్రిక్ మోటార్లకు ఈ ఎర్త్ మ్యాగ్నెట్ అత్యంత కీలకం. లేదంటే వాహనాల ఉత్పత్తి నిలిచిపోయే ప్రమాదం ఉంది. ప్రస్తుతం చైనా ఇండియాకు ఎర్త్ మ్యాగ్నెట్ సరఫరా చేయడానికి బోలెడన్ని షరతులు విధిస్తోంది. దీంతో ఇండియాలో ఎలక్ట్రిక్ వాహనాల రంగం సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం మాత్రం పొంచి ఉంది. వివరాలు ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
ప్రస్తుతం చైనాతో అన్ని దేశాలకు చిక్కులు తప్పడం లేదు. ముఖ్యంగా ఇండియా విషయానికొస్తే లేనిపోని అడ్డంకులు సృష్టిస్తోంది. ఇక ఆటోమొబైల్ రంగం విషయానికొస్తే ఇండియాలో కూడా విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పెట్రోల్ వాహనాల స్థానంలో ఎలక్ట్రిక్ వాహనాలు మార్కెట్లను ముంచెత్తుతున్నాయి. ఇక మన దేశంలో కూడా ఎలక్ట్రిక్ కార్లతో పాటు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల అమ్మకాలు క్రమంగా పుంజుకుంటున్నాయి. వాతావరణంలో కాలుష్యానికి అడ్డుకట్ట వేయడానికి ప్రభుత్వం దశల వారీగా పెట్రోల్ వాహనాలను తగ్గించి వాటి స్థానంలో ఎలక్ట్రిక్ వాహనాలను ప్రవేశపెట్టాలని ఇండియన్ గవర్నమెంట్ భావిస్తోంది. కేవలం ఇండియానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ కార్ల స్థానంలో ఎలక్ట్రిక్ కార్లు అందుబాటులోకి రానున్నాయి. ఇక ఇండియా విషయానికొస్తే చైనా నిర్వాకం వల్ల ఇండియన్ ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. ఇక ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో కీలకంగా ఎర్త్ మ్యాగ్నెట్. కాగా ఈ ఎర్త్ మ్యాగ్నెట్ మార్కెట్ను చైనా కంట్రోల్ చేస్తోంది. డెబ్బై శాతం గ్లోబల్ మార్కెట్ను చైనా శాసిస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాల మోటార్లకు ఎర్త్ మ్యాగ్నెట్ తప్పనిసరి. ప్రస్తుతం చైనా నుంచి రావాల్సిన ముప్పై షిప్మెంట్లు ఆగిపోయాయి. దీంతో ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాల ఉత్పత్తి రిస్కులో పడే ప్రమాదం ఉంది. ఇక ఇండియా మొత్తం చైనాపై ఆధారపడాల్సి రావడంతో ఇండియన్ ఆటో ఇండస్ట్రీ సంక్షోభంలో కూరుకుపోనుంది. చైనా ఇండియాకు ఎర్త్ మ్యాగ్నెట్ సరఫరా చేయాలంటే బోలెడన్ని కండిషన్లు పెడుతోంది. ఈ ఎర్త్ మ్యాగ్నెట్ ఎందుకు వాడుతున్నారు, వాటి వివరాలు ఇవ్వాలనే షరతు విధించింది. ఇక చైనాకు చెందిన ఈ కీలకమైన ఖనిజాలు క్లీన్ ఎనర్జీతో పాటు డిఫెన్స్ టెక్నాలజీ, హై ఎండ్ ఎలక్ట్రానిక్స్లో విరివిగా వాడుతున్నారు. ఇక చైనా భూగర్భంలో ఈ ఖనిజాలు పుష్కలంగా లభిస్తున్నాయి. దీని ప్రాసెసింగ్ కూడా క్లిష్టంగా ఉంటుంది. సాధారణ మ్యాగ్నెట్కు వాహనాల్లో వాడే ఎర్త్ మ్యాగ్నెట్కు చాలా తేడా ఉంటుంది. కాగా ఈ ఖనిజాలు చైనాలో అత్యధికంగా లభిస్తున్నాయి. ఇతర దేశాల్లో పెద్దగా లభించవు. దీంతో చైనా ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తోంది. కాగా ఈ ఎర్త్ మ్యాగ్నెట్ విషయానికొస్తే అత్యంత శక్తివంతమైన విండ్ టర్బైన్స్, ఎలక్ట్రిక్ వెహికల్ మోటార్స్కు సోలార్ ప్యానెల్ విడిభాగాల్లో వినియోగిస్తారు. పేరుకు చిన్న మ్యాగ్నెట్ అయినా ఎలక్ట్రానిక్ విడిభాగాల్లో అత్యంత కీలక పాత్ర పోషిస్తోంది. ఇక ఈ ఎర్త్ మ్యాగ్నెట్ క్లీన్ ఎనర్జీలోనే కాకుండా ఏరోస్పేస్, హెల్త్ కేర్ డివైజ్లతో పాటు హై ఎండ్ ఎలక్ట్రానిక్స్లో కూడా విరివిగా వినియోగిస్తారు.
ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ లేదా ఐఏఈ అంచనా ప్రకారం గ్లోబల్ డిమాండ్ గత ఏడాది తొంభై మూడు కిలో టన్నులని తెలిపింది. అయితే రెండు వేల యాభై నాటికి దీని డిమాండ్ రెట్టింపు అంటే నూట ఎనభై నుంచి రెండు వందల రెండు కిలో టన్నులకు చేరే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక దీని డిమాండ్ ఇండియన్ ఎలక్ట్రిక్ వెహికల్తో పాటు ఆటో ఇండస్ట్రీకి కీలకంగా మారింది. ప్రస్తుతం ఎర్త్ మ్యాగ్నెట్ సరఫరా మందగించడంతో అటు ఆటో ఇండస్ట్రీపై తీవ్ర సంక్షోభంలో కూరుకుపోనుంది. పేరుకు చిన్న కాంపోనెంటే అయినా ఈవీ వాహనాల్లో అత్యంత కీలకం కానుంది. ఇక చైనా ప్రభుత్వం ఈ మ్యాగ్నెట్ ఎగుమతిపై ఆంక్షలు విధించడంతో అసలు చిక్కు వచ్చి పడింది. చైనా ఇంతలా ఎగుమతులపై ఆంక్షలు విధించడానికి ప్రధాన కారణం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అని చెప్పక తప్పదు. ఆయన చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై నూట నలభై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని విధిస్తానని హెచ్చరించడంతో చైనా కూడా కౌంటర్ ఇవ్వడానికి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నొక్కడం ప్రారంభించింది. ఇక రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ను నియోడైమియం, డైస్ప్రోసియం, టెర్బియం, సమారియం నుండి తయారవుతాయి. ఇవి తేలికగా ఉంటాయి కానీ మెరుగైన పనితీరును కనబరుస్తాయి. సంప్రదాయబద్ధంగా లభించే మ్యాగ్నెట్ల కంటే కూడా బలంగా, సమర్థవంతంగా పనిచేస్తాయి. చూడ్డానికి చిన్నవిగా ఉన్నా దాని పనితీరు మాత్రం అమోఘం. కార్లను తీసుకుంటే power steering, windshield wipers, headlights, electric wind మెకానిజానికి earth మ్యాగ్నెట్ను విరివిగా వాడతారు. ఇక ఎలక్ట్రానిక్ కార్ల విషయానికొస్తే మోటార్లకు తప్పనిసరిగా వాడాల్సిందే. ఇక చైనా విషయానికొస్తే గ్లోబల్ మ్యాగ్నెట్ ప్రొడక్షన్లో తొంభై శాతం వాటా ఆక్రమించింది. కాబట్టి చైనా గ్లోబల్ మార్కెట్లో ఆధిపత్యం చెలాయిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇండియా నాలుగు వందల అరవై టన్నుల ఎర్త్ మ్యాగ్నెట్ను దిగుమతి చేసుకుంది. ఈ ఏడాది ఏడు వందల టన్నుల వరకు దిగుమతి చేయాలనుకుంది. ప్రస్తుతం ఆటో కంపెనీలన్నీ ఈవీలకు మారిపోతున్నందున ఎర్త్ మ్యాగ్నెట్ తప్పనిసరి. దీనికి ప్రత్యామ్నాయం కూడా లేదు. చైనా సరఫరా చేయలేదంటే ద్విచక్ర వాహన పరిశ్రమలు కుప్పకూలే అవకాశాలున్నాయి. అయితే చైనాకు ప్రత్యామ్నాయంగా మలేషియా, వియత్నాం, ఆస్ట్రేలియాలు ఉన్నా ఇంకా పూర్తి స్థాయిలో గన్లను అభివృద్ధి చేయలేదు. ఇక చైనా విషయానికొస్తే ఇతర దేశాలతో పోల్చుకుంటే చాలా చౌక కూడా. ఇక చైనా నుంచి ఎర్త్ మ్యాగ్నెట్ రాలేదంటే ఉత్పత్తి నిలిచిపోతుంది, నిర్వహణ వ్యయం పెరిగిపోతుంది. ఎలక్ట్రిక్ వాహనాల ధరలు కనీసం ఎనిమిది శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో కంపెనీల లాభాలు, మార్జిన్ తగ్గిపోతుంది. ముఖ్యంగా ద్విచక్ర వాహనాల కంపెనీ లాభాలపై తీవ్ర ప్రభావం చూపనుంది. దీంతో కంపెనీలు కూడా వాల్యూమ్స్ తగ్గించుకోవడంతో పాటు కొత్త ప్రోడక్ట్ లాంచింగ్లను వాయిదా వేయడము, అలాగే విస్తరణను కొన్ని రోజుల పాటు నిలిపివేయాలనే ఆలోచనలో ఉన్నాయి. అయితే దీర్ఘకాలంలో ఇండియన్ ఆటో ఇండస్ట్రీ ఈవీకి మారడం తప్పనిసరి. తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు తప్పడం లేదు. సరుకు రవాణా క్రమబద్ధీకరించడానికి భారత ప్రభుత్వ ఉన్నతాధికారులు చైనా వెళ్లి అక్కడి అధికారులతో మాట్లాడారు. చైనా ఎర్త్ మ్యాగ్నెట్ సరఫరా నిలిపివేయడంతో ఇండియాలో ఆటో రంగానికి చెందిన షేర్లపై దాని ప్రభావం కనిపించనుంది. ఇక ఇండియాలో ద్విచక్ర వాహనాల్లో అతిపెద్ద company Bajaj Auto M D Ravi Bajaj కూడా తాజా పరిణామాలపై స్పందించారు. ఎర్త్ మ్యాగ్నెట్ అందుబాటులో రాకపోతే జూలై నుంచి ఉత్పత్తి నిలిపివేయాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. కాగా బజాజ్ ప్రస్తుతం వంద నుంచి నూట పది సీసీ బైక్లను, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అంత ఎక్కువ పవర్ కలిగిన బైక్లన్నీ ఎలక్ట్రిక్ బైక్ కిందే ఉత్పత్తి చేస్తున్నాయి. అలాగే త్వరలోనే ఐదు కొత్త చేతక్ స్కూటర్లను, ఐదు కొత్త ఎలక్ట్రిక్ త్రీ వీలర్లను రాబోయే నెలల్లో ప్రారంభించాలనుకుంది. ఇటీవల క్యూ ఫోర్ కాల్లో రవి బజాజ్ మాట్లాడుతూ చైనా నుంచి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ల వల్ల ఉత్పత్తి ప్రభావం కనిపిస్తోందన్నారు. వచ్చే నెల నుంచి ఉత్పత్తిపై నిలిపివేయాల్సి రావచ్చని కూడా అన్నారు. ఇక టీవీఎస్ మోటార్ విషయానికి వస్తే జూపిటర్, ఎన్టార్క్, అపాచీ బైక్లన్నీ ఈవీకి చెందినవే. అలాగే ఐక్యూబే స్కూటర్ ఇప్పటికే రోడ్లపై తిరుగుతోంది. బజాజ్ మాదిరిగానే ఎర్త్ మ్యాగ్నెట్ సమయానికి రాకపా ఇబ్బందులు తప్పేలా లేవని కంపెనీ ఎండీ సుదర్శన్ వేణు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. జూన్, జూలై నుంచి ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపుతుందన్న ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఇండియా విషయానికి వస్తే ఇండియన్ ఆటో ఇండస్ట్రీకి ఇది అతిపెద్ద షాక్గా చెప్పుకోవచ్చు. అదే సమయంలో ఇండియాకి ఇది వేకప్ కాల్ లాంటిది. భవిష్యత్తులో క్లీన్ ఎనర్జీ కోసం, హైటెక్ తయారీ రంగం కోసం కేవలం ఒకే దేశంపై ఆధారపడకుండా ఇతర దేశాలతో పాటు దేశంలో గనులు తవ్వి సొంతంగా ఎర్త్ మ్యాగ్నెట్ ఉత్పత్తి చేసుకోవడం మేలని నిపుణులు సూచిస్తున్నారు. గనులను కేవలం ప్రభుత్వ రంగానికి చెందిన కంపెనీలకే కాకుండా ప్రైవేటు పెట్టుబడులను ఆకర్షిస్తే ఈ సంక్షోభం నుంచి గట్టెక్కవచ్చని ఆటో రంగానికి చెందిన నిపుణులు. మరి ఈ దిశగా మోదీ సర్కార్ అడుగులు వేస్తుందని ఆశిద్దాం.